హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు 2011 గ్రూప్ 2 ప్రశ్నాపత్రంలోని చరిత్రకు సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. ఆల్రెడీ ఇంతకు ముందు మనం కొన్ని ప్రశ్నలు కంప్లీట్ చేయడం జరిగింది, దానికి కంటిన్యూస్గా చూద్దాం. ఆగ్రా నగర స్థాపకుడు ఎవరు అంటే సికిందర్ లోడి. నెక్స్ట్, ఈ క్రింది వారిలో ఏ భక్తి ఉద్యమ నాయకుడు ఇస్లాం వలన ప్రభావితుడయ్యారు? ఈ క్రింది వారిలో ఏ భక్తి ఉద్యమ నాయకుడు ఇస్లాం వలన ప్రభావితమయ్యాడు అంటే రామ్నాథన్. అదే ఇక్కడ వచ్చేసరికి ఏ ఇస్లాం చూడండి, అదే ప్రశ్నకు ఇలా అడిగినట్లయితే మళ్ళీ ఆన్సర్ మారుతుంది. ఏ ఇస్లాంకు చెందిన వ్యక్తి భక్తి ఉద్యమానికి ప్రభావితుడయ్యే అవడం జరిగినది అంటే కబీర్. ఏ ఇస్లాంకు చెందిన వ్యక్తి భక్తి ఉద్యమానికి ప్రభావితుడు కావడం జరిగినది అంటే కబీర్. ఇక్కడ ప్రశ్న వచ్చేసరికి ఏ భక్తి ఉద్యమ నాయకుడు ఇస్లాంకు ప్రభావితమయ్యాడు అంటే రామ్నాథన్. నెక్స్ట్ 23వ ప్రశ్న చూడండి, చిత్తూరులోని విజయస్తంభను నిర్మించిన వారు ఎవరు? చిత్తూరులోని విజయస్తంభం నిర్మించిన వాళ్ళు ఎవరు అంటే రాణా కుంభ. నెక్స్ట్ 24వ ప్రశ్న చూడండి, తాన్సేన్ యొక్క అసలు పేరు ఏది? రాము తాన్సేన్ పాండే. నెక్స్ట్ 25వ ప్రశ్న, ఏ ప్రాంతంలో ఎవరితో శివాజీ పురందర్ సంధిపై సంతకం చేశారు? ఆన్సర్ 1665 రాజా జైసింగ్తో సంతకం చేయడం జరిగినది. నెక్స్ట్ 26వ ప్రశ్న, సార్జెంట్ ప్లాన్ ఆఫ్ ఎడ్యుకేషన్ వచ్చిన సంవత్సరం? ఆన్సర్ 1944. నెక్స్ట్ 27వ ప్రశ్న చూడండి, ఈ క్రింది వానిలో సరిగా జతపరచబడనిది ఏది? సారీ, ఈ క్రింది వానిలో ఏది సరిగా జతపరచబడినది? ఏది కరెక్ట్గా జతపరచబడినది అంటే ఆన్సర్ చూడండి, ఆత్మీయ సభ. ఆత్మీయ సభ ఎవరు స్థాపించారు? రాజా రామ్మోహన్ రాయ్. ధర్మసభ, ధర్మసభను స్థాపించింది ఎవరు అంటే రాధాకాంత్ దేవ్. కానీ ఇక్కడ వచ్చేసరికి ఈ రెండు కూడా వాళ్ళు తప్పుగా ఇచ్చారు. ఆత్మీయ సభ రాధాకాంత్ దేవ్ అని ఇచ్చారు, కానీ ఒరిజినల్గా అయితే రాజా రామ్మోహన్ రాయ్. ధర్మసభ ఒరిజినల్గా అయితే రాధాకాంత్ దేవ్, కానీ దేవేంద్రనాథ్ ఠాగూర్ అని ఇచ్చారు. నెక్స్ట్ తత్వబోధిని దేవేంద్రనాథ్ ఠాగూర్, కానీ రామ్మోహన్ రాయ్ అని ఇచ్చారు. సో పై